పుష్య శుక్ల ద్వాదశి సోమవారం 21, 22/1/24, 224 12:20 నిమిషాలకు మన యావత్ భారతదేశంలోని అందరము ఎదురు చూస్తున్నటువంటి అమృత ఘడియలు 12:20 నిమిషాలకి మన రామ్లల్లా అంటే మన బాలరాముణ్ణి ప్రతిష్ట అయోధ్యలో చాలా గొప్ప విశిష్టతతోటి చాలా గొప్పగా జరగబోతున్నది. మీకందరికీ ఇవే నా శుభాకాంక్షలు. దీనికి 500 సంవత్సరాలని చెప్పాను నేను. ఇది అయోధ్యలో ఎప్పటి నుంచి మొదలైంది, అసలు దీని పూర్వ వృత్తాంతం ఏంటనేది కొంచెం మనము తెలుసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు. కాబట్టి నేను ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనేది కొద్దిగా మీకు సంక్షిప్తంగా చెప్తాను. మొదలు ఇది మనకి మన భారతదేశంలో 77 యుద్ధాలు జరిగినాయి. ఎన్నో యుద్ధాలు జరిగినాయి. ఎన్నో యుద్ధాలు జరిగిన తర్వాత ఎంతోమంది మన దేశాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించారు. మన సంస్కృతిని, మన పద్ధతుల్ని మార్చడానికి చాలామంది ప్రయత్నించారు. అందులో ముఖ్యంగా మొఘల్స్, దాంట్లో బాబరు, ఔరంగజేబు ఇలాంటి వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అయితే ఔరంగజేబు టైంలోనే మనకి సోమనాథ టెంపుల్ని మొట్టమొదటిసారిగా వాళ్ళు ధ్వంసం చేశారు. సోమనాథ టెంపుల్ని ధ్వంసం చేసిన తర్వాత అది ఆ తర్వాత వాటి ప్రతి ఒక్క ఎన్ని దేవాలయాలు అయితే హిందూ దేవాలయాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ధ్వంసం చేసి వాటి కట్టడాలు, వాళ్ళ కట్టడాలని మసీదుల దగ్గర వాటిని మెట్లుగా వేయటము, వాటితోనే కట్టించటము అట్లాగా చాలా ఘోరంగా చేశారు వాళ్ళు. అయితే ఈ మొదటిసారి మనం 1947లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత వల్లభాయ్ పటేల్ గారు వారు సోమనాథన్ టెంపుల్ని పునర్నిర్మించారు. ఆ తర్వాత ram janmabhoomi అనేటువంటిది అయోధ్యలో మనకు ఉన్నది. అయోధ్య అనేది మనము రామాయణం అనేది చాలా పురాతనమైనది, మనకి చాలా అది భక్తి తోటి మనము పూజించేటువంటి రామాయణ గ్రంథం మనకు అది. అటువంటి రామాయణంలో రాముడు పుట్టిన స్థలం అయోధ్య అని చెప్తే అది మీది కాదు, హిందూ స్థలం కాదు, ఇది ముస్లిం స్థలం అని చెప్పేసి అని బాబరు ఇన్వేషన్స్ అప్పుడు మీర్ బాగ్ అనేటువంటి ఒకతను దాన్ని మొత్తము ధ్వంసం చేసి పైన గుమ్మటాలని కట్టించాడు. గుమ్మటాలని కట్టించిన తర్వాత ఈ లోపల కింద ఎక్కడో ఒక చిన్న విగ్రహం లాగా మనకి పూజలు అందుకుంటుండేవాళ్ళు. అదే టైంలో దానికి కూడాను కటకటాలు కట్టించేసి మళ్ళీ అక్కడ దాంట్లో ఎవరికి పోనీయకుండా కట్టుదిట్టం చేశారు. ఆ తర్వాత ఈ మనకి ఈ 1900 1813 అప్పుడు కూడా ఈ మనకి లోపల దాకా పోవడానికి ప్రవేశం ఉండేది కాదు, మొత్తాన్ని ధ్వంసం చేసేసారు. తర్వాత మనకి ఈ రాముడు కి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వచ్చింది. మళ్ళీ బ్రిటిష్ వాళ్ళ పరిపాలన వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఆ ప్రదేశానికి మొత్తానికి కటకటాలు కట్టించి రక్షణ కవచంలాగా ఉంచి ఇద్దరు గూర్ఖాలను అక్కడ పెట్టారు. ఇద్దరు గూర్ఖాలను పెట్టినప్పుడు ఒకరోజు రాత్రిపూట ఆశ్చర్యంగా 12 గంటల తర్వాత ఒక పెద్ద వెలుగు లాంటిది వచ్చింది. ఆ వెలుగులో వచ్చినప్పుడు వీళ్ళు ఏమైందంటే ఆ వెలుగును చూసి మూర్చిపోయినారు. మూర్చిపోయిన తర్వాత కొంతసేపటికి తేరుకొని లేచి చూస్తే బాలరాముడి విగ్రహం లాంటిది, బాలరాముడు లోపలికి నడుచుకుంటూ అక్కడికి వెళ్ళి అక్కడ విగ్రహం లాగా అక్కడ మారిపోయినాడు. ఇది వాళ్ళు అందరికీ చెప్పి అక్కడ వాళ్ళందరూ వచ్చేసి తర్వాత మొత్తం ప్రజలందరూ అయోధ్యలో ఉన్న వాళ్ళందరూ వచ్చేసి అక్కడ పూజలు మొదలుపెట్టారు. పూజలు మొదలు పెడుతుంటే అక్కడ అప్పుడు ఆ టైంలో ఏం చేశారు, దానికి కూడా కటకటాలు కట్టించేసి కటకటాల లోపల నుంచి పూజా కార్యక్రమాలు హారతి ఇవ్వటం మొదలు చేయించారు. చేయించిన తర్వాత మళ్ళా మన దగ్గర ఉన్నటువంటి సాధు సంతువులు, దిగంబర స్వామి మొదలగు అందరూ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఆలోచన చేసుకున్నారు, ఏంటి ఇటువంటి పరిస్థితి ఏంటి. అక్కడ కలెక్టర్ని కూడా కలిస్తే కూడా ఆయన నేను ఇక్కడ ఉద్యోగం చేసేవాడిని కాబట్టి నేనేం చెప్పలేనని చెప్పారు. అయితే అప్పుడు వాళ్ళందరూ కూడా కలిసి కొన్ని లక్షల మంది సమావేశమయ్యి ఏం చేస్తే మనకి మనము మళ్ళీ మన అయోధ్యని మనం చేసుకుంటామని చెప్పని వీళ్ళందరూ కూడా మాట్లాడుకొని సమావేశాలు అయ్యి శిలా పూజలు, తర్వాతనేమో పాదుకా పూజలు ఇవన్నీ మొదలుపెట్టి దేశమంతా తిరగటం మొదలుపెట్టారు. ఆ టైంలో మనకి ములాయం సింగ్ అనేటువంటి ఆయన అక్కడ మనకి అయోధ్య దగ్గర ఆయన సీఎంగా ఉన్నాడు. అతను చాలా క్రూరంగా మన ఇక్కడి నుంచి కరసేవకులు అయితే ఎప్పుడైతే విశ్వ హిందూ పరిషత్తుకి ఈ బాధ్యత అప్పజెప్పారో అదే టైంలో కరసేవకులందరూ అక్కడికి పోతే వాళ్ళని అందరినీ చాలా క్రూరంగా చంపించేసి ఎక్కడ ఒక ఈగ కూడా లోపలికి రానియకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశాడు. చేసినప్పుడు అయినా కానీ మన వాళ్ళు వందలలో వేల సంఖ్యల్లో అక్కడికి వెళ్ళి కరసేవకి అక్కడ 1949లో బాలరాముడి విగ్రహం ప్రతిష్ఠ చేయించారు. తర్వాతనేమో శంకుస్థాపన మనకి మన మోడీ గారి చేత 1920లో శంకుస్థాపన జరిగింది. ఈ లోపలనే చాలామంది సాధువుల్ని, ప్రముఖులైన వ్యక్తులందరినీ కూడా వాళ్ళు ఏం చేశారంటే ములాయం సింగ్ ఎంత క్రూరంగా వాళ్ళకి మెడలకి, తలకి, ముండ బాడీకి, కాళ్ళకి ఇసుక సంచులు, రాళ్ళు కట్టేసి సరయు నదిలో పడేయించారు. ఆ తర్వాత మన వాళ్ళు వెళ్ళి అవన్నీ తవ్వి తీస్తే ఇప్పటికి కూడా శవాలు కొన్ని కొన్ని దొరుకుతున్నాయి అక్కడ.
ఇంత క్రూరంగా చేసిన తర్వాత ఈ మన ఈ చైతన్యం చూసి, మన హిందువుల చైతన్యం చూసి వీళ్ళందరూ కూడా 75,000 మంది, లక్షల మంది ప్రజలు భారతదేశం అంతా కూడా ఈ రామజన్మభూమి కోసమే కదిలి వచ్చడం చూసిన తర్వాత ములాయం సింగ్ ఏం చేశారంటే ఆయన రిజైన్ చేస్తే ఆ తర్వాత కళ్యాణ్ సింగ్ గారు వచ్చారు. అప్పుడు మనకి మొత్తం యావత్ భారతదేశం కూడా ఈ రామ జన్మభూమి కొరకై చాలా చాలా ప్రయత్నాలు చేయటము, సమావేశాలు జరపటము, పూజలు జరపటము, ఊరేగింపులు ఇవన్నీ జరిగినాయి. అప్పుడు మనకి మన అదృష్టం కొద్దీ పివి నరసింహారావు గారు మనకి మినిస్టర్గా ఉంటుంది, ప్రైమ్ మినిస్టర్గా. ఆయన ఏం చేశారంటే వెంటనే ఎప్పుడైతే ఈ మసీదుని గుమ్మటాన్ని కూల్చివేసి 4 నిమిషాల్లో, అది 4 గంటల్లో అంత పెద్ద బుల్డోజర్లు పెట్టి పగలగొట్టిన పడని ఆ కట్టడము 4 గంటల్లో ఆశ్చర్యంగా వీళ్ళు పడగొట్టేసి అక్కడ ఒక టార్పాలిన్ తోటి టెంట్ లాగా వేసి మన రాముడి విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయగలిగారు. తర్వాత అప్పుడు మన పివి నరసింహారావు గారు ఏం చేశారంటే అక్కడికి మిలిటరీ వాళ్ళని ఎంటర్ కాకుండా చూశారు. అది మనకి చాలా ఉపయోగపడింది. మన కార్యక్రమాల్ని మన వాళ్ళు జాగ్రత్తగా అక్కడ చేసుకోగలిగారు. తర్వాత 1992 డిసెంబర్ 6 నుంచి 219 నవంబర్ వరకు ఈ పూజలు యథావిధిగా జరిగినాయి. 2019 వరకు ఇది యథావిధిగా పూజలు జరిగినాయి. తర్వాత 2020 ఇప్పుడు మనకి మన మోడీ గారు మనకి శంకుస్థాపన ఆ రోజున
భవ్య నిర్మాణం 2020.
2020లో మనకి మోడీ గారు అక్కడ భవ్య మందిరాన్ని, అయోధ్యలో భవ్య మందిరాన్ని కట్టించాలని చెప్పేసి అని ఆయన శంకుస్థాపన చేశారు. చేసిన తర్వాత ఈరోజు మనము ఇంత ఇంత గొప్పగా, ఇంత ఐశ్వర్యవంతంగా, ఇంత వైభవంగా మనము ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నాము. ఇంకా కొన్ని గంటల్లోనే మనకు ఈ కార్యక్రమం జరగబోతున్నది. కాబట్టి జై శ్రీరామ్. మీరందరికీ కూడా శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతున్నాను. మన రాముడి చరిత్రని ప్రతి హిందువు కూడాను తమ పిల్లలకి బోధించాలని చెప్పని, ప్రతి హిందువు కూడా వాళ్ళ పిల్లలకి రాముడు అంటే ఏంటి, మనకి ఈ అయోధ్య ఈ గుడి ఎందుకు ఇంత గొప్పగా మనం చెప్పుకుంటున్నామనే విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. మన హిందువులు అనే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలని చెప్పి అని కోరుకుంటూ, తల్లిదండ్రులందరినీ ఇదే కోరుకుంటూ నేను మీకు మరొక్కసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.